దీన్ని ప్రారంభోత్సవం చేసిన శంకుస్థాపన చేసి కూడా పని నిరుపయోగం.
1,50,00,000 మీద వాళ్ళు మోటార్లన్నీ కూడా
వచ్చినాడా
ఆ కార్నర్ ఊడిపోయిందంట చూడండి రైతు వాళ్ళు.
రామంజిన్న ఉదయన్న?
రైతులు చెప్తా ఉన్నారు 295 మోటార్లు గడ్డాలు అవన్నీ కూడా ఎక్కడున్నాయి, ఎవరు హ్యాండ్ ఓవర్ లో ఉన్నాయి, శాంక్షన్ అయినాయి. మన మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారండి? మీ డిపార్ట్మెంట్ మీదే కదండి.
ఫోన్ వస్తున్నా.
పంచాయతీరాజ్తో సంబంధం అండి.
వినండి, పంచాయతీ రాజ్దే కదా సంబంధం. ఇక్కడ ఏం జరిగినా మీకు ఐడియా ఉండాలి కదా. ఇప్పటి వరకు కనుక్కోలేదు, ఇప్పుడు కనుక్కునే బాధ్యత తీసుకోండి అంటున్నా, ఓకేనా? నేను ఎలాగో మారుతానేమో, నేను ఎందుకు చేయడం అనేది కాకుండా ఒకవేళ మారినా మంచి పని చేసి మారు, సరేనా?
హలో, bus stand
దాని మీద ఒకసారి నోటీస్ పంపించండి. అండ్ మోటార్లు గడార్ల దగ్గర ఎవరి దగ్గర ఉన్నాయి, ఎవరు హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి, విత్ శాంక్షన్ అయిన కాపీ కావాలి మనకి.
ఉన్నాను.
దాని మీద ఇమీడియట్ నోటీసులు ఇవ్వండి. డిటి గారు కూడా వచ్చారు, చెప్పండి పెద్దయ్య. ఇప్పుడు
ఆయిల్ మిషన్లు ఉన్నాయి.
మాకు కూడా చెప్పండి ఏంటో.
ఆయిల్ మిషన్లు, పైపులు
ఇది ఆయిల్ మోటార్
చిన్న పైపులు
అగ్రికల్చర్
12 మిషన్లు ఉండే, 12 మిషన్లు లేవు, పైపులు లేవు.
ఏపీఓని
ఆయిల్ మిషన్లు అవే చిన్న పైపులు లేవు.
పైపులు 2500 పైపులు ప్లస్ 8 ఆయిల్ ఇంజన్లు,
2500 పైపులు అగ్రికల్చర్ ఆఫీసర్ని అడగడం జరిగింది.
5 ఆయిల్ ఇంజన్లు, 8 ఆయిల్ ఇంజన్లు.
8 ఆయిల్ ఇంజన్లు. ఈ 5 సంవత్సరాలు ఇవి ఎవరు హ్యాండ్ ఓవర్ లో, ఈ 5 సంవత్సరాలు ఎవరు హ్యాండ్ ఓవర్ లో ఉన్నాయి, ఎవరికి ఇచ్చారు, బెనిఫిషరీ లిస్ట్ ఏంటి, ఇవన్నీ తీపిచ్చారు. ఇవన్నీ ఎక్కడున్నాయి, ఈ మెటీరియల్ అంతా ఎక్కడుంది ఇప్పటి వరకు తెలియదు. రైతులు అడుగుతున్నారు, ఏం చెప్పాలో తెలియదు, ఎవరి బాధ్యత లేదు. అగ్రికల్చర్ ఆఫీసర్ తోని 2 నెలల నుంచి, అంటే మన కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అడుగుతున్నా కానీ ఏమి సమాచారం లేదు, చెప్తున్నా లేదు అంటున్నారు, పోతున్నారు. ఓకేనా? మీరు రిలీవ్ అయ్యే లోపు నాకు ఈ నోటీసులు ఇవన్నీ ఇచ్చి మరీ వెళ్ళాలి. ఒకవేళ మీరు వెళ్తున్నట్టయితే మీరే ఉండాలని కోరుకుంటాము. బట్ ఇంకేమైనా ఉందా అండి?
Rain guns
police వాళ్ళని పిలిచే తప్పినారు.
ఇప్పుడు అవన్నీ ఓకే అన్న, అవన్నీ గ్రామ సభలో మీరంతా మాట్లాడుకొని ఇవ్వండి. ఇప్పుడు అని బస్ స్టాండ్ దగ్గర పరిశీలించడానికి రావడం జరిగింది. దీన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా డెవలప్మెంట్ చేయాలి, దాని మీద ఒకసారి ఒక స్కెచ్ ప్లాన్ అనేది తీసుకోండి. ఆర్టీసీ వాళ్ళని పిలిపించుకోండి, సర్వే చేయించండి. ఇక్కడంతా చుట్టుపక్కల కాంప్లెక్సెస్ ఉన్నాయి, వాళ్ళ మాట్లాడదాం. ఫీల్డ్ సర్వే చేయమని, ఫీల్డ్ సర్వే చేయమని చెప్పండి. లైట్స్ దీన్ని ఇప్పుడు టెంపరీగా ఏమన్నా వాళ్ళు అంతా ఆల్ టుగెదర్ ఈ ఉపాధి హామీ కింద ఏమన్నా డెవలప్ ఈఓడి ఇది ఒకటి అయిపోయిందా? ఈఓడి గారు ఏంటండి నీట్గా చేపించి ఆర్అండ్బి కింద వస్తుంది, ఆర్అండ్బి కిందకే వస్తుంది. మీరు ఎస్టిమేట్ వేయండి, ఎస్టిమేట్ వేయించి మాకు చెప్పండి, దాని ప్రకారంగా నేను చుట్టూ జంగిల్ క్లియరెన్స్ అండి. అక్కడ టాయిలెట్స్ కూడా మీరు చూసారా? అసలు ఎప్పుడైనా వచ్చారా ఇటు సైడ్?
చూపించిండేది, మీరు పక్కకు రండి. ఏంది ఇంత ఇట్లా తయారైనారు?
ప్రతి వారము
అంతే.
ఇప్పటి వరకు దాన్ని ఏ స్పందనే లేదు. రేపు నైట్ అవన్నీ ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ క్లీన్ చేయించండి. ఎవ్రీ డే దాన్ని వారం వారం బ్లీచింగ్ చేసి ఫాగింగ్ చేయించమని చెప్తున్నాను. ఇప్పటి వరకు దాన్ని చేయలేదు. మీరు సభలో గ్రామస్తులు ఇద్దరు వస్తారు, మీకు చూపి పంచాయత్ సెక్రటరీ వాళ్ళని కలవమని చెప్పండి.
రోడ్డు కింద బ్లాక్ అయింది, డ్రైనేజ్ బ్లాక్ అయిపోయింది.
ఏన్నా చెప్పాను, చూస్తారంట వచ్చి. ఇప్పుడు మీరు ఒకసారి దగ్గరుండి దాని ప్రకారంగా చేయించుకోండి. మీరు పంపిస్తే కింద బ్లాక్ అయింది అంటున్నారు, అది మీరు ఒకసారి పరిశీలించి నీట్గా చేపించి రేపు నీట్గా అయిపోయేలాగా నాకు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.